నమస్కారం అండి. నా పేరు R Venugopalarao, Assistant Commissioner, Retired, State GST, GUNTUR అండి. ఇప్పుడు ప్రస్తుతం జీఎస్టీ ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను మన ఏపీటీపీసీఏ ట్యాక్స్ ప్రాక్టీషనర్ వారి కోసం అందరికీ హార్డ్ నట్గా ఉన్న రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ గురించి, జీఎస్టీ రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ గురించి ఒక ప్రజెంటేషన్ ఇస్తున్నాను. ఈ ప్రజెంటేషన్ జాగ్రత్తగా విని మీ జీఎస్టీ రిజిస్ట్రేషన్స్ సక్సెస్ఫుల్గా అప్రూవ్ అవ్వాలని కోరుకుంటూ నా ప్రజెంటేషన్ స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా రెంట్ అగ్రిమెంటు 11 మంత్స్ లోపల ఉంటే నోటరీ చేస్తే సరిపోతుంది. రెంట్ అగ్రిమెంట్ 11 మంత్స్ దాటితే రిజిస్ట్రేషన్ చేయాలి. రెంట్ అగ్రిమెంట్తో పాటు అడ్రస్ ప్రూఫ్కు సంబంధించి ఈ కింద తెలిపిన మూడు డాక్యుమెంట్స్లో ఏదైనా ఇవ్వచ్చు. ఒకటి హౌస్ ట్యాక్స్ రిసీటు, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్లు, లేకపోతే వాటర్ ట్యాక్స్ రిసీటు, లేకపోతే లోకల్ బాడీస్ వాళ్ళు ఏదైనా అడ్రస్ ప్రూఫ్కి సంబంధించిన కాగితం, డాక్యుమెంట్ ఏదైనా ఉంటే దాన్ని సబ్మిట్ చేయొచ్చు. రెంట్ అగ్రిమెంట్లో ఉన్న డోర్ నెంబరు, ప్రాపర్టీ ఓనర్ పేరు, మనం సబ్మిట్ చేసే డాక్యుమెంట్లో ఉండే ఓనర్ పేరు, డోర్ నెంబరు మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ డోర్ నెంబర్ లేని ప్రాపర్టీస్ విలేజెస్లో కానీ టౌన్స్లో కానీ ఉంటే, అప్పుడు మున్సిపల్ అసెస్మెంట్ నెంబర్ ఇస్తూ దాంతోపాటు ప్రాపర్టీ డాక్యుమెంట్లో ఉన్న అసెస్మెంట్ నెంబర్ తోటి దాన్ని మ్యాచ్ చేయాలి. ఇది రెంట్ అగ్రిమెంట్కి సంబంధించి. తరువాత లీజ్ హోల్డర్ అంటే అద్దెదారుడి యొక్క ఐడెంటిటీని మనం ఇవ్వాలి. ఐడెంటిటీ అంటే ఏదైనా ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ ఇస్తూ వాళ్ళ మొబైల్ నెంబర్ జతపరచాలి, అప్లోడ్ చేయాలి. అలానే విట్నెసెస్కి సంబంధించిన ఐడెంటిటీ ప్లస్ మొబైల్ నెంబరు ఎలా అయితే అద్దెదారుడికి ఇస్తామో అలానే ఇవ్వాలి. తర్వాత ఒక డోర్ నెంబర్ ఉన్నప్పుడు ఒక రిజిస్ట్రేషన్ మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ మనం మల్టిపుల్ రిజిస్ట్రేషన్ తీసుకోవాలంటే డిస్టింక్ట్ ప్రెమిసెస్ అయి ఉండాలి. ఫ్లోర్స్ అయినా సరే, first floor, second floor, third floor, లేకపోతే బిజినెస్ ప్రెమిసెస్ పార్టిషన్ చేసి ఉండాలి. తర్వాత transfer of business as a whole అయినప్పుడు మనము మన యొక్క రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేయకూడదు. రిజిస్ట్రేషన్ అలానే అట్టి పెట్టుకొని, కొత్త రిజిస్ట్రేషన్ తీసుకొని, పాత రిజిస్ట్రేషన్ యొక్క ఇన్పుట్ని కొత్త రిజిస్ట్రేషన్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. వేకెంట్ ల్యాండ్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నప్పుడు వాటికి డోర్ నెంబర్ ఉండదు, మనకు తెలిసిన విషయమే కాబట్టి వాటికి సర్వే నెంబర్ ఉంటుంది. ఆ సర్వే నెంబరు మీ భూమి పోర్టల్లో ఉన్న సర్వే నెంబర్ తోటి డిపార్ట్మెంట్ వారు వెరిఫై చేస్తారు. కాబట్టి మనం అప్లై చేసే సర్వే నెంబరు, మీ భూమి పోర్టల్లోని సర్వే నెంబరు మ్యాచ్ అవ్వాలి. సర్వే నెంబర్తో పాటు టైటిల్ హోల్డర్ యొక్క పేరు కూడా మ్యాచ్ అవ్వాలి, including son of or daughter of, wife of కూడా. తర్వాత REG 01 file చేసేటప్పుడు, రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఫైల్ చేసేటప్పుడు అన్ని ఫీల్డ్స్ని ప్రిన్సిపల్ ప్లేస్ ఆఫ్ బిజినెస్ సంబంధించిన మ్యాండేటరీ ఫీల్డ్స్, ఆప్షనల్ ఫీల్డ్స్ మొత్తం ఫిల్ చేయాలి. తర్వాత ఎంటర్ప్రైజెస్, ట్రేడర్స్ అనే పేరుతోటి ఎండింగ్ అయ్యే బిజినెసెస్ సంబంధించి డిపార్ట్మెంట్ వారు ఫీల్డ్ విజిట్ వేస్తారు కాబట్టి అలాంటి వాటికి ఫీల్డ్ విజిట్ వచ్చిన ఆఫీసర్స్కి మనం కోఆపరేట్ చేసి వాళ్ళు ట్యాక్స్ అప్లికెంట్ని నిలబెట్టి ఫోటో తీసుకుంటారు బిజినెస్ ప్రిమిసెస్ని. బిజినెస్ ప్రిమిసెస్ పేరు కూడా మనము బ్యానర్లో రాసి వెనకాల పెట్టాలి. పెడితే ఫోటో తీసి అప్లోడ్ చేసుకుంటారు. వారికి కూడా మనం కోఆపరేట్ చేసేస్తే, సహాయ సహకారాలు అందిస్తే రిజిస్ట్రేషన్ కూడా మనకు తొందరగా వస్తుంది. తర్వాత సెన్సిటివ్ కమోడిటీస్ సంబంధించిన కమోడిటీస్ ఉంటే అది జిఎస్టీ సేవా కేంద్రానికి వెళ్ళి మనము మన యొక్క డీటెయిల్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డులో ఉన్న ఫోటో, మనం సబ్మిట్ చేసే పాస్పోర్ట్లో ఉన్న ఫోటో సిమిలారిటీస్ ఉండాలి. మనం ఎప్పుడు ఓల్డ్ ఆధార్ కార్డు అప్లోడ్ చేసి ప్రజెంట్ పాస్పోర్ట్ ఫోటో పెట్టినా కూడా అది మిస్ మ్యాచ్ అవుతుంది. కాబట్టి ఆధార్ కార్డులో ఉన్న ఫోటోని కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డ్ని, మొబైల్ నెంబర్ని, పాన్ కార్డ్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఆర్సీ అనేది, రిజిస్ట్రేషన్ అనేది ఇండెఫినెట్గా డిలే చేయాల్సిన అధికారం రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఆఫీసర్స్కి లేదు. 30 రోజుల లోపల దాన్ని ప్రాసెస్ చేయాలి. లేని యెడల నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇస్తే 7 డేస్లో మనం రిప్లై ఇస్తాము. 7 డేస్లో రిప్లై ఇచ్చిన తర్వాత 7 డేస్లో యాక్సెప్ట్ చేయటం కానీ రిజెక్ట్ చేయటం కానీ చేస్తారనమాట. తర్వాత సుమోటో క్యాన్సిలేషను, వాలంటరీ క్యాన్సిలేషను జరిగిన రిజిస్ట్రేషన్కి సంబంధించి మన ఫైనల్ రిటర్న్ వేసేసి మనం ఫ్రెష్గా ఆర్సీ అప్లై చేయాలి. తర్వాత ఏదైనా ఆర్సీకి సంబంధించి గ్రీవెన్సీస్ ఉంటే జిఎస్టీ అంటే సెంట్రల్ అథారిటీస్కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అయితే మన ఏఆర్ నెంబర్ కోట్ చేస్తూ మన రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి నుంచి gst-cbec@gov.inకి మనం గ్రీవెన్సీ రైజ్ చేయాలి. అదే స్టేట్ జిఎస్టీ అథారిటీస్కి అయితే వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్, ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. దానికి మన మొబైల్ నెంబర్ నుంచి, అంటే రిజిస్టర్డ్ మొబైల్ నుంచి మన గ్రీవెన్స్ ఏదైనా ఉంటే ఫైల్ చేయాలి. ఆ నెంబరు 8712631299. ఇంకొకసారి చెప్తాను, 8712631299. Thank you very much.